హాయ్ ఫ్రెండ్స్, నరసతి ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Atmakur లోపల గుర్రం శ్రీశైలం ఇద్దరు బిడ్డలు గాని ఒక కొడుకును కానీ అందరినీ వాసి వెళ్ళిపోయిండు ఆ యొక్క శ్రీశైలం.
ఆ ఆ ఆ ఆ
తన భార్య అనసూయ, నాదా నువ్వు ఎక్కడెళ్ళిపోతువయ్యా, నువ్వు లేని మన ఇల్లు చిన్నపోయింది, నువ్వు లేని మన వాడ చిన్నపోయింది, ఏతో నష్టమే నాదా,
ఆ ఆ ఆ ఆ ఏ
నీ ప్రాణం పోవంగా బిడ్డలకే చెప్పినవు, నాకే చెప్పిపోతే అయ్యో
ఏంది
ఓ నాదా.
ఏమంటే చెప్పలే కదా.
అందుకే అంటారు, గా గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారము, ఇంట్లో ఇద్దరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము, భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరే అయ్యా. నా భార్య సూర్య నేనెళ్ళిపోతన్నా ఓ బాబా, నా బిడ్డ సమతవ్వ, నా అల్లుడా లక్ష్మీనారాయణ, ఓ బిడ్డ పూజ, ఓ నేనెత్తి మీద పిరికడు అక్షంతలే పోతేనే బిడ్డ, నేనెత్తి మీద పిరికడు అక్షంతలేసే బాకి నాకు లేకపాయనే అమ్మా.
ఇంకో ఏమన్నా కప్పు బాకీ అమ్మ, ఏమన్నా కప్పు చలి పెడుతుంది. వాళ్ళ ఆ చెద్దరు కప్పు చూడ.
ఒరి కొడకా వినేయి, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్న కొడుకో, నేనున్న నాటోలే అమ్మ పైలము కొడక, నన్ను చూసుకున్నట్టు మీ తల్లిని చూసుకోర కొడక.
అరే వణుకుతుంది, చలి పెడుతుంది, చలి పెడుతుంది. ఇక బయట చెప్తలేదు.
నాదా శ్రీశైలము శుద్ధ బొందల కాడను శుద్ధి అప్పంగా సద్ది తిన్నట్టాయన, నా మనసు సంబూరమనిపించనా ఓ నాదా.
దోంతో.
ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడెడ వాపెనా,
ఎంత చక్కని వాడవయ్యా మనలా ఏ దేవుడు వాపనా,
ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడెడ వాపెనా.
ఓ ఎంత చక్కని వాడవయ్యా మరలా ఏ దేవుడు బాపెనా.
ఇద్దరాము ఉండేటి మన ఇంటి లోపల ఒకదాన్ని ఉండవంటివా, నేను ఒకదాన్ని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా జంట విడిపోతివా నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడన వాపెనా.
ఎంత చక్కని వాడవయ్యా మరలా ఏ దేవుడు బాపెనా.
ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడన వాపెనా.
ఎంత చక్కని వాడవయ్యా మరలా ఏ దేవుడు బాపెనా.
ఇద్దరాము చూసేటి ఆ నిలువుటద్దముల ఒకదాన్ని చూడవంటివా, నేను ఒకదాన్ని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా జంట విడిపోతివా నాదో. ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడన వాపెనా.
అయ్యో ఎంత చక్కని వాడవయ్యా మరలా ఏ దేవుడు బాపెనా.
నాగుంబావుల సాయ నాగుంబావుల సాయ నడకెంత చక్కదనము, నీ నవ్వెంత చక్కదనము, నీ మాటెంత బంగారము, నీ ముఖమెంత సింగారమే నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడన వాపెనా.
ఎంత చక్కని వాడవయ్యా మరలా ఏ దేవుడు బాపెనా.
అయ్యో ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడన వాపెనా.
ఓ ఎంత చక్కని వాడవయ్యా మరలా ఏ దేవుడు బాపెనా.
నాదా ఒక్కనాడు మనకు లొల్లి తెలియదు, ఒక్కనాడు చవడం తెలియదు. అన్నం పెట్టినప్పుడు తల్లోల చూసుకున్నావు, బట్టలు పెట్టినప్పుడు తోడబుట్టిన చెల్లోల చూసుకున్నావు, పాపాన గడిసేపు నన్ను భార్య లెక్క చూసుకున్నావయ్యా. ఇద్దరాము నేటి ఆ స్టీలు పల్లెంలో ఒకదాన్ని తినవంటివా, నన్ను ఒంటరిగా వేసినావా, నా జంట విడిపోతివా నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడు వాపెనా.
ఎంత చక్కని వాడవయ్యా మరలా ఏ దేవుడు బాపెనా.
అయ్యో ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడు వాపెనా.
ఎంత చక్కని వాడవయ్యా మరలా ఏ దేవుడు బాపెనా.
నాగుంబావుల సాయ నాగుంబావుల సాయ నడకెంత చక్కదనము, నీ మాటెంత బంగారము, నీ పిలుపెంత శృంగారము, నీ మాటెంత చక్కదనము, నా జంట విడిపోతివా నాదో.
ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడు వాగనా.
ఎంత సకలి వాడవయ్యా మరలా ఏ దేవుడు బాపనా.
పోతున్న పోతున్న బామా ఓ అనసూర్య,
పోతున్న పోతున్న బామ ఓ అనసూర్య,
నా భార్య అనసూర్య నేను వెళ్ళిపోతన్నా. ఇద్దరు బిడ్డలాని సంబరపడ్డాము, సంతోషపడ్డాము, మనకో కొడుకాని సంబరపడ్డాము. నేను ఏ రాత్రి వచ్చినా ఏ పగలచ్చినా ఆ రోజు ఆ వెళ్ళ నా చిన్న బిడ్డను లేపి, ఓ బిడ్డ నాకు ఆకలైతుంది అన్నం పెట్టు అన్న పోలే. నా బిడ్డ చేతిలో అన్నం తిన్న తెల్లవారుజమున ఐలోని పోతాను అనుకున్నవే బాబా. ఐలోని దేవుడు నన్ను రమ్మన్నాడే బాబో. నన్ను దేవుడు లేదు, నన్ను నరుడు నమ్మలేదు. పాపము దేవుడు నన్ను బలగాన వాపకపోయిండు. మంచాలకెళ్ళి నేను కింద పడ్డప్పుడు నా బిడ్డలు నాకు యాది కచ్చిండు, నా కొడుకు నాకు యాది కచ్చిండు. నా బిడ్డలు నా దగ్గరికి వచ్చి నాయనా నాయనా అని నన్ను పిలిచిండు. ఓ బాబు అని నన్ను పిలిచిండు. కానీ పిలిచిన పిలుపులు నాకు అందలేకుండా చేసిండు ఆ దేవుడు. ఓ బాబా, నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్నా, నా మీది బరువు నీ మీద పెట్టిపోతన్నరే బాబో. పెద్ద బిడ్డకు ప్రేమతోని పెళ్ళిళ్ళు చేసినావు. మన చిన్న బిడ్డ పూజవ్వకు పిరికడక్షంతలేసే బాకి నాకు లేకుంటే వేసిండు ఆ దేవుడు. మన కొడుకు వినయ్కి అక్షంతలేసే బాకి లేకుంటే వేసిండే బాబా. మన బిడ్డలు బయలవే బాబా, ఓ బాబా,
బిడ్డల బయలవే బామా ఓ బామా,
మన కొడుకు బయలవే బాబా, ఓ బాబా.
సెల్ రికార్డ్ అవుతుంది వాడు. మన కొడుకు బయలవే బామా ఓ బామా,
రేపు తెల్లవారినాక రేపు లేదెల్లుండి ఎవరిళ్ళకు వాళ్ళు పోతారు. మన ఇల్లు చిన్న పోతుంది, మన వాడ చిన్న పోతుంది. నా పేరు తీయరే బాబా, ఓ బాబో.
నా పేరు తీయరే బామా ఓ బామా,
ఇక నన్నాది అయ్యరే బాబా, ఓ మన సూర్య,
నన్నాది ఎయ్యరే బామా ఓ అనసూర్య,
నీకు నాకు వాసినది ఓ బాబా.
నీకు నాకు వాసినాది ఓ ఓ బామా.
ఓ నాదా, నువ్వు సెల్లల్ల సిలకల్ల ఇల్లు కట్టుకున్నావా? నీకు ఆకలైన కడుపుకు అన్నం ఇవ్వలే తండ్రి అయ్యా. నీకు దూపలైన కడుపుకు నీళ్ళెవ్వలి తండ్రి రాదో. మన ఇద్దరు బిడ్డలు మన కొడుకు మా బాబు లేడా అని నీ గొడవకున్న ఫోటో చూసి పిల్లలు బాధపడతారు. మమ్మల్ని ఎడగారి కోతులు వేసి వెళ్ళిపోతివా, ఏడిళ్ళ పిల్లి కూనలు వేసి నువ్వు వెళ్ళిపోతివా. అయ్యో ఏదో రక్తమే నానా, ఓ నానా,
ఏదో నత్తవే నాలా ఓ నాలా,
నువ్వు ఏ దారి రక్తమే నాదో ఓ నానా.
ఏదారి నత్తవే నాలా ఓ నాలా.
నువ్వు బండి మీద వస్తావా అని బండితో చూడన్నా, నువ్వు గెస్ట్ హౌస్ కాడ ఉన్నావా అని నీతో చూడన్నా, నువ్వు కారులో వస్తావా అని నీతో చూడన్నా. అయ్యా పాపకారు దేవుడు నిన్ను బలగాన వాపిండా.
ఆ
మరి చనిపోయిన శ్రీశైలం స్వర్గలోకం లోపల సుఖంగా నిద్రబట్టి ఆ భార్యకు ఆ ఇద్దరు బిడ్డలకు ఆ కొడుకు కలల్ల నీడల్ల కనబడిపోవాలి.
ఆ ఆ ఆ జై బాబా.
మరీ విజయ్ భవే.